అందరికీ నమస్కారం. మాదిరెడ్డి సులోచన గారు రాసిన మరో ప్రేమ కథ చదువుతుంది దేవి. చూడగానే లైక్ తప్పకుండా చేయండి. శివాని పూర్తిగా మారిపోయింది. భర్తే ప్రాణం అన్నట్టు ప్రవర్తిస్తోంది. అతని భోజనం, ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ తీసుకుంటోంది. స్వయంగా వడ్డిస్తోంది. కళ ఉందిగా. భర్త వారించబోతుంటే ఉందిలేండి, మీకంటే ఎక్కువ అనేది. అలాంటప్పుడు సిద్ధలింగయ్య పొంగిపోయేవాడు. మనము ఒకసారి దేశం తిరిగొద్దాం, ఎక్కడికి వెళ్దాం చెప్పు. నాకు మైసూరులో ఉన్న కపాలేశ్వరుని గుడి చూడాలని ఉంది. దానిపై చెక్కడాల గురించి నాన్నగారు చాలా గొప్పగా చెప్పేవారు. దాని గోపురం చూడాల్సిందట. చుట్టూ పచ్చని తోటలు, కోనేరు. సరే, అప్పటికైనా శివుని అనుగ్రహం కలుగుతుందేమో చూద్దాం అన్నాడు. ఆమె అతడిని పూర్తిగా వలపు వయసు మైకంలో ముంచేసింది. కాముడు కాముడు అంటూ ప్రతిదానికి ఆమె చుట్టే తిరిగేవాడు. చుట్టుపక్కల వారు ఏదో మందు పెట్టిందని అనుకునేవారు. శివాని ఆంతర్యం ఎవరికీ తెలియదు. ఆబు భార్యను తెచ్చుకున్నాడు. సిద్ధలింగయ్య పిండిమర దగ్గర రెండు గదుల్లో కాపురం పెట్టాడు. ఆ రోజు ఆబు వచ్చేసరికి అన్నం కంచం పెట్టి అవతల గదిలో కూర్చుంది అతని భార్య. సరసు, ఓ సరసు అని పిలిచాడు. జవాబు రాలేదు. అతను లోపలికెళ్ళాడు. సరసు పొయ్యికి అభిముఖంగా మోకాలపైన గడ్డం ఆనించుకొని కూర్చుంది. సరసు ఎప్పటిలాగే తలపై ముట్టాడు. ఆమె నవ్వుతూ ఇటు తిరగలేదు. అతడికి ఆందోళనగా ఉన్న అరగంటలో పక్క పెళ్ళకు వెళ్ళి కంసాల రాములను పట్టుకోవాలి. ఆ రోజు అయ్యగారు గట్టిగా చెప్పారు. అందుకే గబాలను అన్నం తినేసి వెళ్ళిపోయాడు. అతను అలా వెళ్తుంటే సరస్సు వెక్కి వెక్కి ఏడ్చింది. అతడు అప్పటికే చాలా దూరం వెళ్ళిపోయాడు. సరస్సు అసలు పేరు లక్ష్మీ నరసమ్మ. అవయ్యే ముద్దుగా సరస్సు అంటాడు. అలా పిలిచినప్పుడు ఊళ్ళో వారు తన అదృష్టాన్ని తెగ మెచ్చుకున్నారు. సరస్సు, నీ భర్త మంచి సరసుడేలే అన్నది పెద్ద కామందు పుల్లయ్య భార్య. స్నేహితురాళ్ళంతా తెగ మెచ్చుకున్నారు. మీ ఆయనకేమే దొర, మా సన్యాసులున్నారు చూడు, హుసే ఏమే అంటారు, లేదా ఓ ఇదిగో అంటారు. పొండి తను నవ్వేది. తన తల్లి తండ్రి ఎంతో చెప్పారు జాగ్రత్త అని. తను కూడా జాగ్రత్తగా ఉన్నా రావాల్సిన అనర్థం రానే వచ్చింది. తనేం లోపం చేసిందని తనకు అతనేం లోపం చేయలేదు. తమకున్నంతలో ఏది అడిగినా లేదు అనడం లేదు. తన బయటికి వెళ్ళి నలుగురి కళ్ళల్లో పడరాదని రోజు మంచినీళ్ళు తెచ్చిస్తాడు.
మరి మర దగ్గర ఊడ్చే మల్లమ్మ అలా అంటుందేమిటి? ఏం పిల్ల, ఒక్కదానివే ఉన్నావా? ఆయన అయ్యగారి వెంట పట్నం వెళ్ళారు. ఏంటి అయ్యగారి వెంట పట్నం వెళ్ళాడు? అయ్యగారు వెంట వెళ్ళాడో అమ్మగారి పడకటింట్లో దూరాడో నీకేం తెలుసా పిల్ల? వంకరగా నవ్వింది. సరస్సు హృదయంలో మొండిబాకు దిగబడ్డట్టు అయింది. తన బావ అందగాడు, ఆజానుబాహుడు. అంతరంగ తరంగాలు ఉవ్వెత్తున లేచిపడుతున్నాయి. మనసులో పెన్ను తుఫాను ప్రారంభమైంది. దానికి తోడు భర్త ప్రవర్తన. తను అలిగినా లెక్కలేదన్నమాట. తిని వెళ్ళిపోయాడు. అసహనంగా ఏడుస్తూ కూర్చుంది. ఆమెకు కాల గమనమే తెలియలేదు. సరసు భుజం మీద బలమైన చేయి పడింది. ఆ ఎదురుగా భర్తను చూసి నమ్మలేకపోయింది. అప్పుడే వచ్చేసావా అన్నట్టు చూసింది. ఇప్పుడు సమయం ఎంతో తెలుసా? ఐదైంది. అయ్యగారు లేరు, త్వరగా వచ్చేసాను. ఆమె గడ్డం పట్టి తల ఎత్తాడు. అరే ఏడుస్తున్నావా? ఏమైంది సరసు, ఏమైంది? అమ్మ వాళ్ళని చూడాలనుందా? కాదన్నట్టు తల ఆడించింది. మరేంటి, ఇంట్లోకి వస్తువులు ఏమన్నా కావాలా? వద్దన్నట్టు తల అడ్డంగా తిప్పింది. మరి ఏమైనా అన్నారా ఎవరైనా? ఈసారి అతని ఎదలో తల దాచుకుని బావురుమంది. ఎవరు? మా వాళ్ళెవరూ రారే. మల్లమ్మ ఏమైనా అందా? అతని ప్రశ్నకు మౌనం వహించింది. అతనికి అర్థమైపోయింది. వెంటనే భార్యను దూరం జరిపాడు. గబగబా వెనక గుడిసెల వైపు వెళ్ళి మల్లమ్మ రెక్కబెట్టి ఈడ్చుకొచ్చాడు. మల్లమ్మ, మావాణ్ణి ఏమన్నావు? ఓరు నాయనో, నేనేమన్నా? ఏమన్నానే పిల్ల? చెప్పు సరసు. మా బావ మా బావ చెప్పలేకపోయింది. మీ బావనేమన్నాను? ఏమన్నాను? నా తోడు నీ తోడు నేనేం అనలేదు అన్నది ఏమీ ఎరగని దానిలాగా. అనలేదు? మీ బావ అమ్మగారి పడకటింట్లో దూరుతాడని అనలేదు? పరాస్కా మాడానే పిల్ల. ఆబు స్తబ్దుడైనట్టు నిలబడిపోయాడు. అదే అదననుకుని మెల్లగా జారుకుంది మల్లమ్మ. సరసు వచ్చి భార్య కన్నీరు ఒత్తి అవతల గదిలోకి లాక్కెళ్ళాడు. తను ఇందాక తెచ్చిన పొట్లం విప్పి మిఠాయి ఉండలు, బూందీ తన చేత్తో తినిపించాడు. వద్దు బావా అనబోయి నోట్లో మరో స్వీటు కుక్కాడు. ఆమె సంతోషంగా అన్నీ తినేసి ఆఖరిది భర్త నోటికి తను అందించింది. కోపం పోయినట్టేనా? గారంగా అతని భుజం మీద తలవాల్చింది. పిచ్చి మొద్దు, ఎవరెన్ని చెప్పినా ఏమన్నా నేను నిన్ను బాగా చూడకపోతే బాధపడాలి. పో. మనసుకు ముసురుకున్న మబ్బు తెరలు తేలిపోయాయి. ఆనందంగా వంట ప్రారంభించింది. ఆబు ఆలోచిస్తూ చాప మీద దొర్లసాగాడు. ఒకరు ధర్మబద్ధంగా తన జీవితంలో పాలు పంచుకున్నారు. మరొకరు ప్రేమ ఆరాధనతో గెలుచుకున్నారు. ఆబు, నీ జీవితానికి ఏ విధంగా అడ్డురాను. నాకు నువ్వంటే ఎంత అభిమానమో చెప్పలేను.
ఎలా వదిలించుకోవాలి? దూరంగా ఎక్కడో కొత్తగా పెట్టిన హోటల్లో నుంచి రికార్డులు వినిపిస్తున్నాయి. మనసున్న మనిషికి సుఖము లేదంతే. ఆరాటంగా అటు ఇటు కదిలాడు. సరసు వచ్చి వంట అయిందని చెప్పాక లేచాడు. నా ఒక్కడికే అన్నం పెట్టావే, నేను తర్వాత తింటాను. అదేం లేదురా. ఆమె తనకని దాచిన చద్దన్నం వేడన్నం ఇద్దరూ కలిసి తినేశారు. ఆ క్షణంలో అన్నీ అసత్యం, ఒక్క భర్త ఉనికే సత్యం అనిపించింది సరసుకు. సమయాసమయాలు మర్చిపోయి ఒకరిలో ఒకరు లీనమైనట్టు పెనవేసుకుపోయారు. సరసు, నువ్వే నా ప్రాణం అన్నట్టు ప్రవర్తించాడు ఆబు. బావా, నువ్వే నా సర్వస్వం అన్నట్టు మెలిగింది సరసు. వాళ్ల ఆనందానికి అంతరాయం కలిగిస్తూ తలుపులు దబదబా బాధిన చప్పుడైంది. ఆబు భార్య కౌగిలి వదిలి లేచాడు. అయిష్టంగా వెళ్ళి తలుపు తీశాడు. కళ నిలబడి ఉంది. ఏంటి? ఆబు అడిగాడు. అయ్యగారు లేరు, అమ్మగారు రమ్మంటున్నారు. నాకు తలనొప్పిగా ఉంది కళమ్మ, ఈ రాత్రికి నువ్వు పడుకో. కళ చిలిపిగా నవ్వింది. అమ్మగారికి ఇష్టం లేదు అంటూ ఆబు భుజాల మీదుగా లోపలికి చూసింది. నలిగిన బట్టల్లో ఉన్న సరసు ఉరిమి చూస్తోంది. అదే దొంగాడు వస్తే గిస్తే నేనేం చేస్తాను అన్నది మాట మార్చేస్తూ. ఈ రాత్రికి ఎవ్వడూ రాడు గాని వెళ్ళు కళమ్మ, నాకు ఒంట్లో బాలేదు. ఒంట్లోనా మనసులోనా? గుసగుసగా అడిగింది. మీరు వెళ్ళండి తీక్షణంగా చూశాడు. అతనికి కంగారుగా ఉంది భార్య వింటుందేమోనని. సరే, నాది రాయబారమేగా నవ్వి వెళ్ళిపోయింది కళ. ఆబు తలుపేసి వచ్చాడు. మీ అమ్మగారు ఎలా ఉంటుంది? తలుపు వేసి వచ్చిన భర్తను అడిగింది సరసు. ఎందుకు? నవ్వుతూ ఆమె బొగ్గ మీద చిటికేశాడు. ఊరికేనే. అబ్బా, పగలు చూస్తే రాత్రి కల్లోకొస్తుంది. అంత భయంకరంగా ఉంటుందా? ఆమె ఎలా ఉంటే మనకేంటి, నువ్వు అందంగా ఉన్నావు చాలు అన్నాడు నుదురుతో ఆమెకు డీ ఇచ్చి. నల్లగా ఉంటుందా తెల్లగా ఉంటుందా? నల్లగా లావుగా చింతముద్దలా ఉంటుంది, నీ కాలి గోటికి కూడా సరిపోదు అని దీపం ఉదేశాడు. సరసు అన్నీ మర్చిపోయి అమర సుఖాల్లో తేలిపోయింది. కుండ మార్పిడి కాబట్టి మర్యాదలు చేయలేదని అనుకుంటారని త్రిపుర వివాహం ఘనంగా ఏ లోటు లేకుండా చేశాడు శ్రీకృష్ణ. దానికి సుశీల ప్రోత్సాహం చేయూత ఉన్నాయి. ఆ రోజు శివానంద్ భార్యతో తిరుపతి వెళ్ళాడు. అప్పుడు కానీ శ్రీకృష్ణకు తీరిక చిక్కలేదు. పొలం నుండి వస్తుంటే నీరు ఎండిపోయి ఇసుక తేలి గమ్మత్తుగా కనిపించింది ఏరు. ఏటి ఒడ్డున బండ, బండ మీద తను శివాని కూర్చోవడం గుర్తుకొచ్చింది. తొలివలపే తీయనిది అంటే నవ్వుకున్నాడు. కానీ కొంత నిజం లేకపోలేదు అని అనిపించింది. అతను చిన్న చిన్న రాళ్ళు ఏరు ఏట్లోకి విసిరాడు. నీటిలో పడి లయబద్ధంగా శబ్దం రాలేదు. టప్ టప్ అని అక్కడున్న ఇసుకలో కలిసిపోయాయి. అందమైన రూపం, అంతకంటే అందమైన నడక, నడుస్తున్నప్పుడు త్రాచు పాములాగా ఊగే జడ అతను ఎప్పటికీ మర్చిపోలేడు. శివాని, శివాని! అతని హృదయం ఆక్రోశించింది.
అపూర్వమైన అందంగల అమ్మాయికి అంతరంగం అపారమైన కోరికలతో అల్లకల్లోలం చేసేసింది. విధి గాఢంగా నిట్టూర్చాడు. అతని భుజం మీద గడ్డ మానింది. ఉలిక్కిపడి తిరిగాడు. ఎప్పుడొచ్చిందో తన పక్కన వచ్చి కూర్చుంది సుశీల. నువ్వెప్పుడొచ్చావు? మీరు పొలం వెళ్తుంటే ఏం చెప్పాను? మీకు ఇష్టమని గారెలు వండుతాను, త్వరగా రమ్మని లేదా? ఓ మర్చిపోయాను. అవునులేండి, మర్చిపోవడానికి నేను దొరికాను. బుంగమూతి పెట్టింది. అది కాదు సుశీల, ఇంట్లో ఉక్కగా ఉంది, ఇక్కడ చల్లగా హాయిగా ఉంది అన్నాడు ఆమె వైపు తిరిగి. ఆ మాట చెప్తే నేను కూడా గారెలు పట్టుకొని వచ్చేదాన్నిగా అంది. ఇంకా నయం, ఇప్పటికే మన ఇద్దరిని గురించి అందరూ రకరకాలుగా అనుకుంటున్నారు. ఇక్కడ మనం భోంచేశామంటే ఇంకేమైనా ఉందా? అతను లేచాడు. ఆమె కూడా లేచింది. నేను వెళతాను, కాసేపు ఆగి రండి అన్నది. మళ్ళీ ఆగడం దేనికట? ఇందాక మీరే చెప్పారుగా ఇప్పటికే మన గురించి రకరకాలుగా అనుకుంటున్నారని. ఆమె అతనికి చాలా దూరమైంది. అతను మరోసారి నిట్టూర్చాడు. సృష్టి చిత్రం ఏ శాస్త్రజ్ఞుడికి అంతు పట్టలేదేమో. సుశీల సార్థక నామధేయురాలు. ఎవ్వరికి కష్టం కలగనీయదు. అందరినీ అర్థం చేసుకోవాలని ప్రయత్నిస్తుంది. మేధావులు కొట్టుకు చచ్చే కొన్ని విషయాలను అతి సునాయాసంగా అవగాహన చేసుకుంటుంది. అందమైన అంతరంగం, అతి సామాన్యమైన రూపం, ఆత్మీయమైన ఆరాధనకు తన ప్రేమ, తన సర్వస్వం గులాం అవక తప్పడం లేదు. మెల్లమెల్లగా నడుస్తూ ఊళ్ళోకి వచ్చాడు. యువతల పక్కన ఆలయ ప్రాంగణంలో అందరూ కూర్చుని మాట్లాడుకుంటున్నారు. రా కృష్ణ, ఏంటి అమ్మాయిని పొలం పనులకు తీసుకెళ్తున్నావా? ఊరు సర్పంచ్ అడిగాడు. అబ్బే లేదు బాబాయ్, తనకు అర్జెంటుగా ఏదో కావాల్సి వస్తే వచ్చింది అన్నాడు. ఏదో అంటే మూ మాట్లాడలేక నవ్వాడో ముసలి తాత. ఏమిట్రా ఏడ్చినట్టే ఉన్నాయి మీ హాస్యాలు, సర్పంచి మందలించాడు. వరసైన వాడు అంటే తప్పే ఉంది. రారా కృష్ణ, మరొకతను తన పక్కన చోటు చూపించాడు. శ్రీకృష్ణ కూర్చోక తప్పలేదు. అతనికి ఇబ్బందిగా ఉంది. పల్లెలో దాపరికాలు, మర్మం మాటలు తెలియవు. ఎంత నోటికొస్తే అంత మాట అనేస్తారు. ధరలు మండిపోతున్నాయిరా అబ్బాయి, వీటిని అరికెట్టేది ఎలాగో అర్థం కావడం లేదు, కరణంగారు నిట్టూర్చాడు. ఒక వస్తువు ధరలే పెరగడం లేదు కదా, జీతాలు కూడా పెంచారు, అన్నీ పెరిగాయి. ఏం పెరిగాయిరా అబ్బాయి, మధ్యతరగతి వాడు మగ్గిపోతున్నాడు, ఉన్నవాడు లేనివాడు బానే ఉన్నారు, మరొకతను అన్నాడు. నిన్న మొన్నటి వరకు నిరంతరం నన్ను వేధించే సమస్య అదే బాబాయ్, కానీ మా జగతి ఉద్యోగంలో చేరిందని ఉత్తరం వచ్చాక నా ప్రశ్నకు జవాబు దొరికింది అన్నాడు శ్రీకృష్ణ. అదెలా? సంపాదించేవారి సంఖ్య ఎక్కువైంది కదా బాబాయ్, అందరి ఇళ్లలో ఆడవారు సంపాదిస్తున్నారా?
ఆడవారని కాదు, సంపాదించే వారి సంఖ్య అంటున్నాను. తండ్రి కొడుకులు కూతుళ్ళు ఎవరో ఒకరు. జగతి చిన్నబావగారు చాలా పెద్దాయన. ఇంటి ముందు ఒక ట్యుటోరియల్ లాగా పెట్టుకొని నెలకు వంద రూపాయలు సంపాదిస్తున్నాడు. ఒకప్పుడు ఆ తపన లేదు, ఒక్కరు సంపాదిస్తే చాలు అనుకునేవారు. ఏమోరా అబ్బాయి, అంత గందరగోళంగా ఉంది. గందరగోళం ఏముంది బాబాయ్, దేశ ఆర్థిక పరిస్థితి రీత్యా మనం ఆలోచించాలి. వస్తానే. లేచాడు. ఆగరా అబ్బాయి, నిన్నో మాట అడగాలని మర్చిపోతున్నాను. ఏమిటి? శ్రీకృష్ణకు ముళ్ళ మీద ఉన్నట్టుంది. మీ మామ కూతురు పబ్లిక్గా నౌకరుతో ఉంటోందట కదా, నిజమేనా? ఒక అతను అడిగాడు. నాకేం తెలుసు, కృష్ణ తప్పుకోబోయాడు. అయినా ఒకరి విషయం మనకెందుకు, చిన్న పిల్ల, అతను వయసు మళ్ళిన వాడు. సామెతే ఉంది కదా, వయసు వాడు పెళ్ళాడితే వాడికేం అందం, ముసలాడు పెళ్ళాడితే ఊరివారికి ఆనందం. మరొక అతను అన్నాడు. ఏంటో కాలం, నిప్పులాంటి వాడు రుద్దప్ప. మరొకరు నిట్టూర్చాడు. వస్తాను. శ్రీకృష్ణ అక్కడి నుండి బయలుదేరాడు. అతని మనసంతా చేదు మింగినట్టుగా ఉంది. శివానీని గురించి నిందలు సహించలేకపోతున్నాడు ఎందుకో తను. అన్నయ్య, త్రిపుర పిలిచింది తమ వాకిట్లో నుండి. ఏమ్మా? మెల్లగా అటు వెళ్ళాడు. ఇదిగో మిమ్మల్ని గేటు దగ్గర సుశీల చెరచెరా చూసింది. మా అన్న అయ్యాకే నీకు భర్త అయ్యాడు కాబట్టి లాభం లేదు, వెక్కిరించింది త్రిపుర. ఆమె వెళ్ళి ప్లేట్లో స్వీట్ తెచ్చింది. ఏదైనా వంటకం మీద ప్రయోగమా? కరెక్ట్గా అడిగావు బావా. శివానంద్ వచ్చాడు. ఇద్దరు స్వీట్స్ తిని కాఫీ తాగారు. అన్నయ్య, స్వీట్ కంటే తీయని వార్త చెప్పనా? ఏంటి? మరేమో మరేమో మన ఇంట్లోకి ఒక బుజ్జి పాపాయి రాబోతోంది తెలుసా? నిజం? కంగ్రాచులేషన్స్ ఆనంద్. అతను కూడా పకపకా నవ్వాడు. అన్నా చెల్లెళ్ళిద్దరూ ట్యూబ్లైట్లే, అందుకే మీతో కాపురం చేస్తున్నాను. అన్నయ్య, పాపాయి మీ ఇంట్లో రాబోతోంది. ఓ అదా. శ్రీకృష్ణ నవ్వి బయలుదేరాడు. సుశీల ఈ వార్త మోసుకొని వచ్చి ఉంటుంది. తన భావాలు పసిగట్టి చెప్పలేదా? చీచి, ఈ శివానీని మనసులో నుండి పూర్తిగా తొలగించి వేయాలి. తనను హృదయపూర్వకంగా ప్రేమించే భార్య ఉంది. ప్రేమ కోసం జీవితాన్ని బలిపెట్టుకునే దేవదాసు కాడు తను. పిరికివాడు అంతకన్నా కాదు. మెల్లగా ఇంట్లోకి వచ్చాడు. సుశీల అల్మార్లో బట్టలు సర్దుతోంది. కోపం వచ్చిందా సుశీ? మీరు తప్పు చేశారు. నువ్వు పిలుస్తున్నా త్రిపుర దగ్గరకు వెళ్ళానని. లేదు, మంచి పని చేశారు. కొందరు మగవారు చవకబారుగా వివాహం కాగానే భార్యకు దాసులైనట్టు ప్రవర్తిస్తారు. అది నాకు నచ్చదు. అది సరే, ఇలారా. అతను మంచం మీద కూర్చొని పిలిచాడు. ఆమె దగ్గరకు రాగానే ఆమె చెవి మెలేశాడు. బాబోయ్ వదలండి. మరోసారి బాబోయను వదులుతాను. ఆమె అలాగే అతని మోకాల మీద తల దాచుకుంది.
అతని చెవి వదిలి ఆమె తలపై గడ్డమాంచాడు. మీకు మీకు పాప కావాలా? మెల్లగా అడిగింది. మన బిడ్డ అనుకునేది ఏదైనా పర్వాలేదు అన్నాడు. ఈ ఎపిసోడ్కి ఎక్కువ లైక్లు ఇవ్వండి. అండ్ స్క్రీన్లో ప్లేలిస్టులు ఉంటే తప్పకుండా చూడండి. Thank you very much my dear friends.